మొత్తం నిన్న చేపట్టినటువంటి కేబినెట్ విస్తరణలో భాగంగా ముగ్గురికి మంత్రివర్గాల అవకాశం కల్పించిన పట్ల మేము హర్షం వ్యక్తం చేస్తూనే అన్ని వర్గాలకు కూడా బలకిన వర్గాలకు కూడా మేము ప్రాధాన్యత ఇస్తున్నామని చెప్పేసి రాహుల్ గారి రాహుల్ గాంధీ గారు గారి కాంగ్రెస్ పార్టీ చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేస్తుంది కానీ ఈ దేశాన్ని స్వతంత్రం వచ్చే డెబ్బై దాటింది దాటిని డెబ్బై ఐదు ఏళ్ళ నుంచి కూడా అణివేతకు గురై అవమానాలు ఎదుర్కొంటూ సమాజంలో దుర్భర జీవితాలు గడుపుతున్నటువంటి వికలాంగుల సమాజానికి మరి తెలంగాణ రాష్ట్ర మంత్రివర్గాలకు కూడా అవకాశం ఇవ్వాలి ఎందుకు అవకాశం ఇవ్వాలంటే తెలంగాణ రాష్ట్ర సాధన కోసం జరిగినటువంటి ఉద్యమంలో వైకల్యాన్ని సైతం కూడా లెక్క చేయకుండా వికలాంగుల సమాజం హక్కుల కోసం ఆత్మ గౌరవం కోసం ఆ రోజు స్వరాష్ట్రాన్ని సాధించుకుంటే భవిష్యత్తులో మా వర్గాలకు రాజకీయ అవకాశాలు అదేవిధంగా విద్యా ఉద్యోగ రంగాల్లో కూడా మెరుగైనటువంటి అవకాశాలు వస్తాయని చెప్పి ఆనాడు జరిగినటువంటి తెలంగాణ ఉద్యమంలో కూడా వికలాంగుల సమాజం క్రియాశీలక పాత్ర పోషించింది ఇవాళ రేవంత్ రెడ్డి గారు కేబినెట్ లో వికలాంగుల సంక్షేమ శాఖకు కనీసం మంత్రి కూడా లేదు అందుకని మేము ఏం కోరుతున్నాం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల సంక్షేమ శాఖకు వికలాంగుని మంత్రిగా నియమించే విధంగా మీరు నిర్ణయం తీసుకోవాలి ఇంకా కేబినెట్ లో ముగ్గురికి అవకాశం ఉంది ఆ పరిధిలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో ముప్పై లక్షల మంది వికలాంగులు దుబ్బార జీవితాలు కడుతున్నారు కాబట్టి మా బలహీన వర్గాలకు కూడా అట్టడుగు ఉన్నటువంటి మా వికలాంగ సమాజ వర్గం సామాజిక వర్గానికి కూడా కేబినెట్ లో మంత్రివర్గాల్లో అవకాశం కల్పించి సమ సమాజంలో వికలాంగుల సమాజానికి కూడా భాగం చేయాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం దాంతో పాటు ఒక పక్క తమిళనాడు బీసీసీ అధ్యక్షులు మరి రేవంత్ రెడ్డి గారికి ఈ మధ్య కాలంలో లేఖ రాశారు ఏదంటే తెలంగాణ అక్కడ తమిళనాడు రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులకు నామినేటెడ్ పదవుల్లో రాజకీయ రిజర్వేషన్ కల్పించే విధంగా అక్కడ తమిళనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు స్టాలిన్ గారు అక్కడ నిర్ణయం తీసుకున్నారు కాబట్టి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో కూడా వికలాంగుల సమాజానికి మన ఏసీసీ మరి జాతీయ నాయకులైనటువంటి రాహుల్ గాంధీ గారు ఏసీసీ ఎన్నికల మేము లో పొందుపరిచారు మేము ఖచ్చితంగా తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తాం ఒక తెలంగాణ కాదు దేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఎక్కడ అధికారంలో ఉన్నా కాంగ్రెస్ పార్టీని ఎక్కడ ఆశీర్వదించినా ఖచ్చితంగా మాకు మేము వాళ్ళ పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు ఏడాదిన్నర పాలన పూర్తయింది వికలాంగుల సంక్షేమం పట్ల గాని వికలాంగులకు ఇచ్చిన హామీల పట్ల కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి నిరంకుశత్వ ధోరణి ప్రదర్శిస్తున్నాడు కాబట్టి వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన కేబినెట్ రాహుల్ గాంధీ గారి ఆదేశాలను మీరు శిర్సా ఏసీసీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా తక్షణమే తెలంగాణ పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులు రిజర్వేషన్ కల్పించాలి వికలాంగులకు స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే ఈ రాష్ట్రంలో ఎన్నికలు నిర్వహించాలి లేకుంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున తమిళనాడు తరహాలోనే తెలంగాణలో కూడా వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా భారత వికలాంగుల పరక్షించిన ఆందోళన కార్యక్రమాలకు అని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తెలియజేస్తూ ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం తమిళనాడు ప్రభుత్వాన్ని చూసిన రాష్ట్ర ముఖ్యమంత్రి సిగ్గుతో తలదించుకోవాలి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎందుకంటే ఎన్నికల్లో ఇబ్బంది హామీని అక్కడ తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడ అంటే కాంగ్రెస్ డిఎంకే అనుసంధానం అక్కడ నిర్ణయం తీసుకున్నారు మీరు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారు వికలాంగల పెన్షన్ ఆరు వేల పెంచుతున్నారు ఆర్టీసీలో లో వికలాంగులకు ఉస్త ప్రయాణం ఇస్తున్న చెప్పారు స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగుల రిజర్వేషన్ ఇస్తున్నారు వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖ గుర్తిస్తున్నారు నేటి వరకు మీరు ఎన్నికల్లో ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీలు కూడా నెరవేర్చలేదు కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చలనం తెచ్చుకొని తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వాన్ని చూసేనా అక్కడ ఉన్నటువంటి అధ్యక్షుడు రాసిన లేఖ చూసేనా మానవ ముందు స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులు రిజర్వేషన్ కల్పించిన తర్వాత ఎన్నికల్లో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించడంతో పాటు అసెంబ్లీ ఎన్నికల్లో చెప్పిన మాదిరిగా ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వాలి ఆర్టీసీలో ఉచిత ప్రయాణం నుంచి వికలాంగుల శాఖల ఉద్యోగాలను భర్తీ చేసి సమ సమాజంలో ఈ తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో వికలాంగులు కూడా భాగస్వామ్యం చేయాలని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి భారత వికలాంగుల కుల సమితి రాష్ట్ర కమిటీ పక్షాన విజ్ఞప్తి చేస్తుంది